Hello friends, welcome to sale my property. Mahabubnagar పట్టణంలోని పిస్తా హౌస్కి దగ్గరలో SVS డెంటల్ హాస్పిటల్ ఆపోజిట్లో గల క్రాంతినగర్ కాలనీలో 133 square yards east face 30 feet road గల హౌస్ అనేది సేల్కి అవైలబుల్గా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌజే సేల్కి అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 44 ల్యాక్స్గా కోట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఓపెన్ స్పేస్ అండి. బయట ఫోర్ సైడ్స్ వచ్చేసి ఓపెన్ స్పేస్ వదిలిపెట్టి ఉన్నారు. ఇది వచ్చేసి east face main entrance door అండి. ఇది వచ్చేసి హాల్ అండి చూస్తున్నటువంటిది. ఇది వచ్చేసి టీవీ యూనిట్. అదేవిధంగా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. అదేవిధంగా 2 బెడ్రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఇక్కడ. ఇది వచ్చేసి కామన్ టాయిలెట్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. దీనికి వచ్చేసి అటాచ్డ్ టాయిలెట్ ఇచ్చారండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎగ్జాక్ట్ హౌసింగ్ బోర్డుకు దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా పిస్తా హౌస్కి కూడా దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసి total 133 square yards east face house అండి. డబల్ బెడ్రూమ్, హాల్, కిచెను గల ఈ యొక్క హౌసు ప్రైస్ వచ్చేసి 44 ల్యాక్స్గా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.